మొన్న అలస్కాలో జరిగినటువంటి మీటింగ్లో పుతిన్ యొక్క స్వరం బలపడింది, ట్రంప్ యొక్క స్వరం బలహీనపడింది, లేదనుకుంటే న్యూట్రల్గా మారింది. ఎందుకంటే ఎన్నో ఆంక్షలు విధించినటువంటి పుతిన్ పైన ఏదేదో మాట్లాడినటువంటి ట్రంప్ అలస్కా భేటీకైతే స్వయంగా తానే రావడం, తనను ఆహ్వానించడం, పైనుంచి బీ టూ బాంబర్లు, అలాగే స్టెల్త్ యుద్ధ విమానాలు, దాంతోపాటే ఈ యుద్ధ విరమణ గనక చేయకపోతే లేదా కాల్పుల విరమణ గనక చేయకపోతే ఆ రష్యాపై విపరీతమైనటువంటి ఆంక్షలు ఇంకా ఉంటాయి, అవి తీవ్రమైనటువంటి ఆంక్షలు తట్టుకోవడం పుతిన్ వల్ల కాదు, లేదా పుతిన్ ఒక పిచ్చోడు, ఒక మూర్ఖుడు అంటూ మాట్లాడినటువంటి మాటలు లేవు. అవేమీ లేకపోగా కాల్పుల విరమణకు కూడా ట్రంప్ ఏదైతే ఇంతకుముందు చెప్పాడో అలాంటివేమీ లేవు. యుద్ధ విరమణే చేసుకునేటట్లుంటే చేసుకోండి, మీరు మీరు మాట్లాడుకోండి, ఉక్రెయిన్ మీరు కలిసి మాట్లాడుకోండి అంటే జెలెన్స్కీ పుతిన్ మాట్లాడుకుంటేనే యుద్ధ విరమణ జరుగుతుంది. కాల్పుల విరమణ చేసినా ఉపయోగం లేదు, మళ్ళీ కాల్పుల ఉల్లంఘనకి పాల్పడే అవకాశాలు ఉన్నాయి, దాని ద్వారా మళ్ళీ ఉద్రిక్తత పరిస్థితులు, దానివల్ల అయితే ఈ రెండు దేశాలకి ఉపయోగం లేదు. యుద్ధ విరమణే ఈ రెండు దేశాలకు కూడా ఉపయోగం కాబట్టి ఆ విధంగా చర్చలు జరగాలంటే మీరు మీరు మాట్లాడుకోండి అని చెప్పడం. ఈ మూడు గంటల పాటు సాగినటువంటి భేటీలో పుతిన్ ఎక్కడా కూడా తన డిమాండ్ల విషయంలో మాత్రం తలొగ్గలేదు. తన డిమాండ్లు ఏవైతున్నాయో ఆ డిమాండ్లే చెప్పడం, అలాగే ట్రంప్ కూడా దానికి ఓకే చెప్పడం. ట్రంప్ ఎక్కడా కూడా తన యొక్క విధి విధానం విషయంలో అంటే పుతిన్తో బయట మాట్లాడిన విధంగా మాట్లాడలేదు. ముఖ్యంగా డొనెట్స్కాలోనే ఉన్నటువంటి ముప్పై శాతం భూభాగం ఆ విషయంలో కావచ్చు, అలాగే ఉక్రెయిన్లో ఉన్నటువంటి రష్యా పౌరుల గురించి విషయంలో కావచ్చు, అలాగే ఉక్రెయిన్ ఆక్రమించుకున్నటువంటి ఈ క్రెమ్లిన్ లాంటి భూభాగం కావచ్చు, అలాగే రెండు వేల పద్నాలుగులో ఉక్రెయిన్ ఆక్రమించుకున్నటువంటి భూభాగం కావచ్చు, వీటన్నింటి విషయంలో కూడా పూర్తిగా ఒక కట్టుబడినటువంటి పుతిన్ ఎక్కడ తగ్గలేదు. అలాగే దీని మీద ట్రంప్ కూడా బెట్టు చేయలేదు, అవన్నీ కుదరవు, అలాంటివంటే అవ్వదు, ఏదో ఒక దగ్గర తగ్గాలి, ఇలాంటి మాటలు ఎక్కడా మాట్లాడలేదు. సానుకూలంగా సాగింది. ట్రంపే ఎక్కడికక్కడ తగ్గాడు తప్ప పుతిన్ ఎక్కడా కూడా తన స్వరాన్ని తగ్గించలేదు.